ॐ नमः शिवाय ॐ नमो नारायणाय सञ्चितकर्म प्रारब्धकर्म आगमिककर्म नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः हरि ॐ ॐ राहु अरिस्तेतो सम्प्राप्ते राहुपूजा कारयेत् राहुध्यानं प्रवक्ष्यामि చక్షు దోష పీడోప ఉపశాంతయే ఓం కాత్యాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాతు హి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భగవద్ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణులకు అందరిపైనను రాహు భగవాను యొక్క ఆశీర్వలను కోరుకుంటూ రాహు భగవానుడు నరదృష్టిని శత్రు దృష్టిని వాస్తు దృష్టిని కలిగిస్తూ ఉంటాడు అలాంటి అందరి పైనను ఎలాంటి దోషాలు లేకుండా అందరికీ ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగించి అందరూ అనేక రకాలమైనటు ఎవరెవరైతే ఏ వృత్తులైతే చేస్తున్నారో ఆ వృత్తులలో అద్భుతమైన విజయం ప్రసాదించాలని కోరుకు కోరుకుందాము అలాగనే ఐశ్వర్యం ప్రసాదించాలని మనసారా రాహు భగవంతుని కోరుకుందాం అలాగా పద్దెనిమిది సంవత్సరముల తర్వాత రాహు భగవానుడు కుంభరాశిలో సంచారం చేయబోతున్నాడు పంతొమ్మిదవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభరాశిలో రాహుభగవానుడి యొక్క సంచార స్థితి మకర రాశి వారికి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహుభగవానుడు ధన వాకు కుటుంబ స్థానంలో సంచారం చేయడం వలన ఇలాంటి కాల సమయంలో ధనాన్ని చాలా జాగ్రత్తగా పొదుపుగా వాడుకోవాలి వాక్కును మితంగా ఉండగల కుటుంబంతో అందరితో సఖ్యతగా ఉండగలగాలి ఇందులో ఏ ఒక్కటి బ్యాలెన్స్ తప్పినా కుటుంబం నుంచి మీరు విలయపెడతారు ఉద్యోగం పోగొట్టుకుంటారు ఆయనకు నోటి దుడుసు అని చెప్పి అపవాదును మీరు ముట్టగట్టుకునే పరిస్థితి ఉంటుంది ఇలాంటి కాల సమయంలో మౌనం ధ్యానం ఏకాగ్రత సత్ప్రవర్తన వేలకు తిండి వేలకు నిద్ర వేలకు ఏదైనాటువంటి కార్యక్రమాన్ని ఒక టైం షెడ్యూల్ని ప్లాన్ చేసుకొని దాని ప్రకారంగా మీరు వెళ్ళగలిగినట్లయితే ప్రతి శనివారం పూట రాహుకాల సమయంలో దుర్గామాత పూజలో పాల్గొనడం అలాగా ఎరుపు వస్త్రాలను దానం చేయడం ఎరుపు పదార్థాలను పండ్లను దానం చేయడం వలన ఇలాంటి దోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి రాహు భగవానుడు జాతకంలో అన్ని గ్రహాలు సవ్యస్థితిలో ఉన్నప్పుడు రాహు భగవానుడు అపసవిస్థితిలో సంచారం చేస్తూ ఉంటాడు ప్రస్తుతము మీనరాశిలో ఉండబడిన భగవానుడు కుంభరాశిలోకి సంచారం చేయడం జరుగుతుంటుంది అలాగే రాహు భగవానుడు యోగించగలగాలి అన్నట్లయితే ప్రతిరోజు రాహుకాల సమయంలో దుర్గామాత దేవాలయంలో దీపాన్ని వెలిగింపచేయడం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం దుర్గామాత అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాలు సమర్పించడం ఎరుపు రంగు పూలను ఏర్పాటు చేయడం కుంకుమతో కుంకుమార్చన చేయడం వలన రాహుభగవానుడి యొక్క తీక్షణ తగ్గి మనం అనుకుంటున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది అలాగనే ఇంకనూ మనం నిత్యము కొన్ని కొన్ని కుదరదు కనుక యొక్క రాహుగ్రహ క నక్షత్ర కల్పవృక్ష దేవత అంటారు ఈ యొక్క ఈ కల్పవృక్ష దేవతను గృహంలో కానీ వ్యాపార స్థలంలో కానీ వాహనంలో కానీ పెట్టుకోవడం వలన రాహు యొక్క దృష్టి తొలగి అనుకుంటున్న విద్యలో ఉద్యోగంలో వ్యాపారంలో అనంతమైనటువంటి శత్రు ప్రభావం తొలగి నరదృష్టి యొక్క ప్రభావం తొలగి అనంతమైనటువంటి వ్యాపార సామ్రాజ్యంలో విద్యార్థిని విద్యార్థులకు మంచి చదువు ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగము మంచి ప్రమోషన్లు ఎలాంటి ఆటంకాలు లేకుండా జీని సాధిస్తారు అని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా వీలైనంత వరకు ప్రతిరోజు రాహుకాల సమయంలో తప్పక మౌనాన్ని పాటించగలిగినట్లయితే రాహుదోషం తొలగి అద్భుతమైన ఐశ్వర్యము అందరు సొంతమవుతుంది అలాగనే రాహుగ్రహ దోషం ఉండబడిన వారు ఈ కిజినంబరు సంప్రదించినట్లయితే ఆ యొక్క నక్షత్ర నవగ్రహ రాహు వృక్షాన్ని తమరికి అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవ్యూరంగా సంపూర్ణంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారందరికీ పేరు యొక్క మొదట అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా భైరవ ఉపాసం చేత గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలోని అడ్డంకులు తొలగి తొలగించుకుందాం అంట విజయానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగనే అందరూ జీవితంలో ఉన్నతమైన విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సేవ రంగాల్లో సాధించాలని మనసారా కోరుకుందాం జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరిపైన కూడా రాహు భగవానుని యొక్క ఆశలు కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి స్థతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనా సుఖినో వన్ లోకా సమస్త సుఖినో సర్వ రాహుగ్రహదేవతర్పణమస్తు సకలజనరదృష్టి వాసు దృష్టి శత్రు దృష్టి ప్రసాద సిద్ధిరస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి చాలు సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా మీరు ముందుగా మన ఛానల్ చూడగలగాలన్నట్లయితే ఘంటసింహాలు కూడా చేయండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులు చెరవేసి భగవంతుడి యొక్క ఆశలు పొందగలరు